సభను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం అండి. శ్రీ పెండ్యాల అచ్యుతరామయ్య గారికి, అలాగే మురళీమోహన్ గారికి, ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి, కంటమణి రామకృష్ణ గారికి, చౌదరి గారికి, నాకు ఇక్కడ చాలామంది పేర్లు తెలియదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను నమస్తే చెప్తున్నానండి. నేను ఎప్పుడు పొలిటికల్ సంబంధించిన విషయాల్లో మాట్లాడలేదు, ఇదే ఫస్ట్ టైము. సినిమాల్లో ప్రెస్ మీట్లోనే మాట్లాడాను ఎప్పుడు, మొదటిసారి. నా తప్పులు మాట్లాడితే క్షమించండి. నేను యాక్చువల్గా అచ్యుతరామయ్య గారి గురించి ముందు చెప్పాలండి, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి డ్రీము, నన్ను ఆయన పక్కన కూర్చోమన్నారు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. తర్వాత మళ్ళీ వెంకటేశ్వర గారు వచ్చారు, నా సీట్ ఇచ్చేసాను నేను. Thanks అండి. మనకి స్వాతంత్రం రావడానికి ముందే ఒక 4 రోజుల ముందు ఆగస్టు 11, 1947లోనే కొవ్వూరులో ఆంధ్ర షుగర్స్ పెట్టారండి. అంటే మన దేశం స్వాతంత్రం రాకముందే మనకు ఒక ఇండివిజువల్గా బతకడం కోసం స్వాతంత్రం తీసుకొచ్చిన కుటుంబం అది. ఇంకా అటు కుటుంబం గురించి ఒక సెంటెన్స్ చాలని నాకు అనిపిస్తుంది. ఆంధ్ర షుగర్స్ని అప్పుడు స్థాపించారు కొవ్వూరులో. తర్వాత ఇప్పుడు అవసరం ఏంటి అంటే, ఇప్పుడు మాట్లాడాల్సిన టాపిక్ అవసరం ఏంటి అంటే, ఖచ్చితంగా రాష్ట్రానికి తెలుగుదేశం ప్రభుత్వం యొక్క అవసరం ఎంతో ఉంది. అది మన ముఖ్య ఉద్దేశం ముందుగా మాట్లాడాల్సింది. ఎందుకంటే Rajadhani Files అనే సినిమా తీశాను నేను. ఆ సినిమా తీస్తున్నప్పుడు మీకు తెలుసు, 1 month back release అయింది అది. నేను ఆ సినిమా తీస్తున్నప్పుడు కూడా నన్ను ఎవరు సినిమా తీయొద్దనే చెప్పారు, ఎవరు ముందుకు రాలేదు, ఒకళ్ళు కూడా నన్ను సపోర్ట్ చేయలేదు. కానీ ప్రొడ్యూసర్ కంటమనేని రవిశంకర్ గారు ఆయన చేయాలనే దృక్పథంతో ఆయన ముందుకు వస్తే నేను ఈ సినిమా డైరెక్ట్ చేశాను. Rajadhani Files అనే సినిమా నేను డైరెక్ట్ చేసినప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, మన రాష్ట్రం ఇంత అధోగతికి పాలైపోయిందా అనిపించింది నాకు. నేను ఆ రైతు కుటుంబాల దగ్గరికి వెళ్ళి ఆ రైతుల్ని చూసినప్పుడు, నిజంగా మీకు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది వెళ్ళారో లేదో తెలియదు, పచ్చని పొలాలు, చాలా అద్భుతంగా 3 పంటలు పండే పొలాలు చాలా దారుణంగా బీడు పారిపోయి ఉంటాయి. అక్కడ మీరు అక్కడికి వెళ్తే ఒక రైతు బిడ్డగా మీరు ఒక సెకండ్ కూడా తట్టుకోలేరు అక్కడున్న ఏరియా మొత్తం చూస్తే కనుక. కానీ చాలామంది టేక్ it ఈజీగా రాజధాని అండి, రైతులు ఏంటండి అని మాట్లాడడం మొదలుపెట్టారు నేను సినిమా తీస్తున్నప్పుడు. కానీ రాజధాని అవసరం చాలా ఉంది. ఆ రాజధాని లేకపోవడం వల్లే ఈవేళ రాష్ట్రం అధోగతి పాలైంది అనేది మీ అందరికీ తెలుసు. నేను చెప్పాల్సిన మ్యాటర్లో చాలా మ్యాటర్లో కొండయ్య చౌదరి గారు చెప్పేశారు. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మనందరం కూడా ఇక్కడి నుంచి వెళ్ళి ఖచ్చితంగా ఓటు వేసి, ఒకరోజు సెలవు పెట్టుకుంటున్నాం అని కాకుండా ఆలోచించకుండా ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉంది. మనందరం వెళ్ళి ఓటు వేసి మన రాష్ట్రాన్ని గెలిపించాలి. మన రాష్ట్రాన్ని గెలిపించాలంటే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి, కూటమిని గెలిపించాలి, మన ఎమ్మెల్యే మన వెంకటేశ్వరరావు గారిని గెలిపించాలి. మనందరం ఒక్కొక్కళ్ళే కనీసం ఒక 100 మందినైనా మనం మోటివేట్ చేయాలి. ఎందుకంటే చాలామందికి డబ్బులు వస్తున్నాయి కదా అనుకుంటున్నారు కొంతమంది నిరక్షరాస్యులు. వాళ్ళకి మనం క్లియర్గా చెప్పి తీరాలి, ఎందుకు వస్తున్నాయి, ఏం జరిగితే వస్తుంది, మీకు ఎందుకు ఇస్తున్నారు అనే విషయాన్ని కూడా మనం వివరంగా చెప్పకపోతే చాలా ప్రమాదం ఉంది. కాబట్టి మనందరం అందరినీ మోటివేట్ చేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి. చాలామంది చెప్తున్నారు పేదవాడికి ధనికుడికి మరి జరుగుతున్న కురుక్షేత్ర యుద్ధం అని. నా దృష్టిలో అయితే అభివృద్ధికి అహానికి మరి జరుగుతున్న యుద్ధం అని నేను నమ్ముతున్నాను. ఇది అహం ఒక మనిషిని మాత్రమే నిలబెడుతుంది, అభివృద్ధి కొన్ని కోట్ల మంది ప్రజలను నిలబెడుద్ది. కాబట్టి అభివృద్ధి వైపే మనం ఓటేయాలి, కానీ అహం వైపు మనం అడుగు పెట్టకూడదు. ఖచ్చితంగా తెలుగుదేశాన్ని గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే వెంకటేశ్వరరావు గారు కూడా కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించి కొవ్వూరు నియోజకవర్గంలో ఒక అద్భుతమైన నాయకుడిగా ఆయన ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక చెప్పాల్సిన విషయాల్లో మెయిన్ క్లియర్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే, అమరావతి రైతులు వాళ్ళు చేసిన త్యాగాన్ని నిర్వీర్యం చేసిన వాళ్ళు ఎవ్వరూ కూడా వచ్చే ఎన్నికల్లో గెలవకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది గెలవకూడదు అంటే మీరందరూ మోటివేట్ చేయాలి, మీరందరూ మోటివేట్ చేయాలి, మనందరం మోటివేట్ చేయాలి. ఎందుకంటే అక్కడ లేడీస్ ఉద్యమం చేస్తున్నప్పుడు ఒక్కడ కూడా సపోర్ట్ వెళ్ళలేదండి. చాలామంది మాట్లాడతారు మేము సపోర్ట్ వెళ్ళాం, మేము సపోర్ట్ వెళ్ళామని. రాజధాని కోసం భూములు ఇచ్చారు వాళ్ళు, రాష్ట్ర ప్రజలందరికీ భూములు ఇచ్చారు. ఏ ఒక్క ప్రాంతానికి వాళ్ళు భూములు ఇవ్వలేదు. కానీ వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అన్నారు, మహిళల్ని పొట్టల మీద తన్నారు. నేను వెళ్ళానండి అక్కడికి. ఒక అమ్మాయిని అయితే ప్రెగ్నెంట్తో ఉన్న అమ్మాయిని పొట్ట మీద తన్నితే ఆ అమ్మాయి ఇప్పటికీ లేవలేక పెరాలసిస్తో అమ్మాయి మంచం మీద ఉందండి. కానీ మనం ఏంటంటే మనం వేరే వేరే విషయాలు మాట్లాడతాం. రైతుల త్యాగం గురించి చాలామంది సినిమా వాళ్ళు కబుర్లు చెప్తారు, వాళ్ళ భుజాల మీద వేసుకుని మీరు తిరిగేస్తారు. కానీ నేను సినిమా తీస్తే ఇది నిజంగా నా మానసిక సంఘర్షణ, ఒక్కడు నన్ను అప్రిషియేట్ చేయలేదు. ఎందుకంటే మన రాష్ట్రంలో అతను వస్తే భయం, అతను వస్తే మళ్ళీ చంపేస్తాడనే భయం, అతను వస్తే మన జీవితాలు బాగుండమనే భయం. ఆ భయంతో కుళ్ళి చచ్చిపోయారు తప్పితే సినిమా గురించి మాట్లాడడానికి కానీ అమరావతి రైతుల గురించి మాట్లాడడానికి కానీ ఒక్కడ కూడా ముందుకు రాలేదు. థియేటర్లో సినిమా రిలీజ్ అయితే బుక్ my షోలో 20 టికెట్లు బుక్ చేస్తే షో క్యాన్సిల్ చేశారు. కానీ ఎవరు వెళ్ళి ఒక డిస్ట్రిబ్యూటర్ని కూడా అడగలేదు. కానీ రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా విన్ అవుతారు. ఖచ్చితంగా ఆయన గెలిచిన తర్వాత ఇప్పుడు ఎవరైతే రాలేదో వాళ్ళే అక్కడ ముందు స్టేజ్లో కూడా నిలబడడానికి ముందుకు వస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు గెలవాలి, అమరావతి రైతులు గెలవాలి, రాష్ట్రం గెలవాలి. అహానికి అభివృద్ధికి జరుగుతున్న యుద్ధంలో అభివృద్ధిని మాత్రమే మీరు గెలిపించాలి. అభివృద్ధికి ఐకాన్ చంద్రబాబు నాయుడు గారండి, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక చిన్న ఇన్సిడెంట్స్తో నేను క్లోజ్ చేసేస్తా. ఈ పార్టీ పెట్టింది నందమూరి తారక రామారావు గారు. ఆయన గురించి సినిమా ఇండస్ట్రీలో నాకు ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, అది మనందరం అప్లై చేయాలి. అది చెప్పి నేను వివరమిస్తాను. ఏంటంటే ఆయన ఒక షూటింగ్ చేస్తారు, ఒక సినిమా. ఆ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు కొత్త డైరెక్టర్, ఆ డైరెక్టర్ సినిమా డైరెక్ట్ చేస్తున్నారు, సినిమా బాగా రావట్లేదు. పక్కన రావు గోపాలరావు గారు, అల్లు రామలింగయ్య గారు, ఇలా కొంతమంది ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళు చెప్పారంట, సార్ సినిమా బాగా రావట్లేదు కదా, డైరెక్టర్ బాగా తీయట్లేదు కదా, మీరు డైరెక్టర్ కదా, మీరు చాలా చాలా సక్సెస్ఫుల్ డైరెక్టర్ కదా, మీరు డైరెక్ట్ చేసేయచ్చు కదా, సినిమా హిట్ అవుద్ది కదా అని చెప్పారు. ఇప్పుడున్న హీరోలందరూ అయితే వాళ్ళే డైరెక్ట్ చేసేస్తారు.
అప్పుడు ఆయన ఏం చెప్పారంటే, ఈ సినిమా నేను డైరెక్ట్ చేస్తాను, ప్రేక్షకుల మన్నలు పొందుతుంది, ఈ సినిమా సూపర్ హిట్ అవుద్ది, అప్పుడు ఆ డైరెక్టరు చాలామంది ప్రొడ్యూసర్లను పాడు చేస్తాడు, కాబట్టి నా సినిమా పోయినా పర్వాలేదు, నేను నెక్స్ట్ సినిమాకి ప్రొడ్యూసర్కి డేట్లు ఇస్తాను, కానీ ఇలాంటి వ్యక్తి ఇండస్ట్రీలో ఉండకూడదు. అంటే చూడండి, ఆలోచించండి, తనకి సక్సెస్ రాకపోయినా పర్వాలేదు కానీ జనం మోసపోకూడదు, తనకి సక్సెస్ రాకపోయినా పర్వాలేదు కానీ ప్రజలు మోసపోకూడదు, ఇంకో నిర్మాత మోసపోకూడదు అని ఆలోచించిన మహా వ్యక్తి పెట్టిన పార్టీ అండి అది. అటువంటి అప్పుడు ఇంతమంది ప్రజలు మోసపోస్తుంటే మనం చూస్తూ ఊరుకుని మనం మాట్లాడకుండా ఉంటే కరెక్ట్ కాదు. మనందరం ఉద్వేగంగా ఉత్తేజంగా చాలా అద్భుతంగా కదలాలి, కదిలి మనందరం ఓట్లు వేయాలి, పోలింగ్ శాతం పెంచాలి. ఇక్కడ ఉండిపోయిన మన వాళ్ళందరినీ అక్కడికి వీలైతే మోటివేట్ చేసి తీసుకెళ్ళైనా సరే, నిర్లక్ష్యంతో ఓటు వేయడానికి రాని వాళ్ళని మనం ఎంకరేజ్ చేసి తీసుకెళ్ళైనా సరే తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో మీరు గెలిపించాలని నేను కోరుకుంటున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన కొండయ్య చౌదరి గారికి అందరికీ thank you very much అండి. ఎక్కువ మాట్లాడుంటే ఏమనుకోవద్దు, సారీ.